Hello everyone, spoken English. Do you take coffee? మీరు కాఫీ తీసుకుంటున్నారా? Do you speak English? నువ్వు ఆంగ్లంలో మాట్లాడతావా? Do they talk to you? వారు మీతో మాట్లాడతారా? Does she know? ఆమెకు తెలుసా? Does he do exercise daily? అతడు ప్రతిరోజు వ్యాయామం చేస్తాడా? Does your friends sing songs? మీ స్నేహితుడు పాటలు పాడతాడా? Thank you friends, thank you for spoken English. ఇది చూస్తున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ గురించి పెట్టండి. Thank you for watching. Thank you so much.